మిధున దేవ వాళ్ళు బయట నుండి ఇంటికి వచ్చేసరికి వాళ్ళ బెడ్ మొత్తం పూలతో అలాగే స్వీట్స్తో అయితే నిండిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న దేవ మిధున వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దేవ మిధున దగ్గరికి వెళ్ళి ఏంటి మిధున ఇదంతా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిధున అయితే నాకు అదే అర్థం కావటం లేదు, అందుకే ఇలా చూస్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవ వాళ్ళ అన్నయ్య అలాగే వదిన వాళ్ళు అక్కడికి వచ్చి ఈరోజు మీ ఇద్దరికి కార్యం, అందుకే ఇదంతా సెటప్ చేశాము, మీరు ఇద్దరు కార్యం జరుపుకోవాల్సిందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ మిధున వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఒకరినొకరు చూసుకుంటూ అయితే చాలా సిగ్గుపడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సూర్యకాంతం మాత్రం భాను దగ్గరికి వెళ్ళి ఈ రోజు రాత్రికి వాళ్ళకి ఫస్ట్ నైట్ అంట, అది కానీ ఖచ్చితంగా జరిగిపోతే ఇప్పుడు నువ్వు వాళ్ళని విడతీయలేవు ఎప్పటికీన్నో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న భాను అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అవును నేను చెప్తుంది నిజమే, నువ్వు కానీ ఇప్పుడు కానీ వాళ్ళని కలిసినట్లుగా చేస్తే జీవితంలో విడతీయలేవు అని చెప్పేసి అయితే అంటూ భానుని రెచ్చగొడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న భాను అయితే నా కంఠంలో ప్రాణం ఉండగా వాళ్ళిద్దరిని ఎప్పటికీ కలవనివ్వను, అలాగే వాళ్ళిద్దరూ ఎప్పటికీ ఒక్కలాగా ఉండలేరు, నేను అదే ప్లాన్లో ఉన్నాను, అలాగే ఈరోజు ఏదో ఒకటి చేసి వాళ్ళిద్దరిని ఆపుతాను చూడు అని చెప్పేసి అయితే అంటూ చాలా కోపంగా అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవ మిధున వాళ్ళు అయితే రెడీ అయ్యి మంచం మీద కూర్చుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దేవ అయితే మిధున చెయ్యి తీసుకొని మిధున చేతి మీద ముద్దు పెడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మిధున అయితే చాలా సిగ్గుపడిపోతూ ఉంటుంది. అలా ఒకరినొకరు చూసుకుంటూ అయితే వాళ్ళిద్దరూ దగ్గర అవుతూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends.